So good morning friends, welcome to my channel. ఈరోజు మనం వెలమల్లో ఇంకొక పాలకుడు ఉన్నాడు, లాస్ట్ పాలకుడు అనమాట, మూడవ సింగమనాయుడు లేదా సర్వజ్ఞరావు సింగమనాయుడు అనమాట. అయితే మాదనాయుడి అనంతరం రెండవ అనవోత నాయకుడు కుమారుడు మూడవ సింగమనాయుడు రాచకొండ పాలకుడు అయ్యాడనమాట. అంటే ఎప్పుడైతే మాదనాయుడు అంతమైపోతాడో సో దాని తర్వాత ఏమైంది అని అంటే మళ్ళీ రెండవ అనవోత నాయకుడు ఉన్నాడు కదంటే అనవోత నాయకుడు మాదనాయుడు బ్రదర్స్ అనమాట. సో ఇతను మరణించిన తర్వాత రెండవ అనవోత నాయకుడు కుమారుడైనటువంటి మూడవ సింగమనాయుడు రాచకొండకి పాలకుడయ్యాడనమాట. అయితే ఇతడు రాచకొండ వంశీయుల్లో చివరివాడు ఎవరు అని అంటే ఈ మూడవ సింగమనాయుడు. ఓకేనా. సో ఈ మూడవ సింగమనాయుడు చివరివాడు కాబట్టి ఇతడి బిరుదులు ఏంటి అని అంటే ముమ్మడి సింగమనాయుడు లేదా సర్వజ్ఞరావు సింగమనాయుడు, ఇవి రెండు కూడా మనకి మూడవ సింగమనాయుడు యొక్క బిరుదులు అనమాట. అయితే ఈ మూడవ సింగమనాయుడికి సమకాలికంగా దేవరకొండలో, అంటే రాచకొండ దేవరకొండ ఇద్దరు కూడా వెలమలే అని చెప్పాం కదా, వాళ్ళిద్దరు కూడా బ్రదర్స్ అనమాట. అయితే ఎప్పుడైతే రాచకొండకి మూడవ సింగమనాయుడు పరిపాలన ఇస్తున్నాడో అదే సమయంలో దేవరకొండలో ఎవరు అంటే పినవేదగిరి తమ్ముడైనటువంటి లింగమనేడు పాలన చేసేవాడు అనమాట. అయితే ఈ లింగమనేడు అనే వ్యక్తి కూడా గొప్ప ధైర్య సాహసాలు కలవటువంటి వీరుడు అనమాట. ఇతడి విజయాల గురించి కూడా మనకి వెలుగోటి వారి వంశావళిలో పెద్ద సీసమాలిక పద్యమే ఉందన్నమాట. అంటే ఈ ఈ బుక్లో ఈ వెలుగోటి వారి వంశావళిలో ఒక పెద్ద పద్యమే ఉంది. ఎవరి గురించి అని అంటే ఈ దేవరకొండ పాలకుడైనటువంటి లింగమనేడు యొక్క విజయాల గురించి అనమాట. అయితే ఈ లింగమనేడు మరియు మూడవ సింగమనాయుడు వీళ్ళిద్దరూ కూడా ధైర్య సాహసాలు గలవారైనప్పటికీ కూడా బహుమనీల దాడులను ఎదుర్కోవడంలో మాత్రం వీళ్ళు విఫలమై చివరికి రాజ్యాన్ని కోల్పోయి గజపతులకు విజయనగర రాజులకు సామంతులుగా ఉన్నారనమాట. అంటే ఈ లింగమనేడు కానీ మూడవ సింగమనాయుడు కానీ వీళ్ళిద్దరూ కూడా ధైర్య సాహసాలు గల వ్యక్తులే, కానీ వీళ్ళు బహుమనీల యొక్క దాడులు ఎదుర్కోవడంలో మాత్రం వీళ్ళు విఫలమయ్యారనమాట. సో విఫలమవడం వల్ల చివరికి వీరు రాజ్యాన్ని కోల్పోయి గజపతులకి విజయనగర రాజులకి సామంతులుగా కూడా వీళ్ళు ఉన్నారనమాట. మరి బహుమనీలు గుజరాత్ మాల్వా ప్రాంతాలపై దాడి చేసినప్పుడు వెలమలు అజీం ఖాన్ని ఓడించి ఓరుగల్లు సహా తెలంగాణలోని అన్ని దుర్గాలను వశపరుచుకున్నారు. అంటే ఎప్పుడైతే ఈ బహుమనీలు గుజరాత్ మాల్వా ప్రాంతాలపై దాడి చేసి వాళ్ళు బిజీగా ఉన్న సమయంలో ఈ వెలమ రాజులు ఏం చేశారు అంటే అజీం ఖాన్ అనే వ్యక్తిని ఓడించి, ఈ అజీం ఖాన్ ఎవరు, ఓరుగల్లులో ఉన్నటువంటి పరిపాలకుడు అనమాట. అయితే ఈ అజీం ఖాన్ని ఓడించి ఓరుగల్లుతో సహా తెలంగాణలోని అన్ని దుర్గాలను కోటల్ని కూడా వీళ్ళు వశపరుచుకోవడం జరిగిందనమాట. సో పద్నాలుగు వందల ముప్పై మూడులో అహ్మద్ షా ఓరుగల్లు రామగిరి దుర్గాలను ఆక్రమించి భువనగిరి దుర్గం కేంద్రంగా ఒక జాగీరు ఏర్పాటు చేసి సంజార్ ఖాన్ను పాలకుడిగా నియమించాడు. అంటే ఎప్పుడైతే వీళ్ళు అజీం ఖాన్ని ఓడించి వీళ్ళు దుర్గాలను దుర్గాలను వశపరుచుకున్నారో అప్పుడు ఏం చేశారు, వెంటనే మళ్ళీ బహుమనీయులైనటువంటి పద్ వీళ్ళు బహుమనీ సుల్తాన్ అయినటువంటి అహ్మద్ షా ఉన్నాడు కదా, ఆ అహ్మద్ షా ఫోర్టీన్ థర్టీ త్రీలో ఓరుగల్లు, రామగిరి దుర్గాలను కూడా ఆక్రమించి భువనగిరి దుర్గం కేంద్రంగా ఒక జాగీర్ని ఏర్పాటు చేశాడనమాట. ఆ భువనగిరి దుర్గం కేంద్రంగా జా ఏర్పాటు చేసినటువంటి జాగీర్ని సంజీర్ ఖాన్ అనే వ్యక్తిని పాలకుడిగా నియమించాడు. దేవరకొండ మినహా తెలంగాణను ఆక్రమించాడనమాట. ఎవరు? ఈ అహ్మద్ షా. అంటే బహమనీ సుల్తాన్ అయినటువంటి అహ్మద్ షా ఒక దేవగిరి కొండ తరపు దేవరకొండ తప్ప మిగతా అన్ని తెలంగాణ ప్రాంతాలను కూడా ఆక్రమించడం అనేది జరిగిందనమాట. అట్లాగే సుల్తాన్ యొక్క ఆజ్ఞ మేరకు ఈ సంజార్ ఖాన్ పద్నాలుగు వందల ముప్పై ఐదు నాటికి రాచకొండతో సహా తెలంగాణలోని అధిక భాగం ఆక్రమించాడు. సో వీళ్ళు ఆల్రెడీ ఈ సంజార్ ఖాన్ని పాలకుడిగా నియమించాడు కాబట్టి ఈ సంజార్ ఖాన్ అనే అతను బహమనీ సుల్తాన్ల యొక్క ఆజ్ఞ వల్ల ఏం చేశాడు, పద్నాలుగు వందల ముప్పై ఐదు నాటికి రాచకొండతో సహా తెలంగాణలో ఉన్నటువంటి అధిక భాగాన్ని కూడా ఆక్రమించాడు సంజార్ ఖాన్ అనమాట. ఓకేనా. బహమనీ రాకుమారులో ఒకరైనటువంటి దాసుర్ ఖాన్ రాచకొండలో రాజప్రతినిధి అయ్యాడు. ఎందుకంటే ఈ సంజార్ ఖాన్ రాచకొండను ఆక్రమించాడు కాబట్టి ఆక్రమించినటువంటి తెలంగాణ రాచకొండలో ఏం చేశాడు, బహమనీ రాకుమారులో ఒకరైనటువంటి దాసుర్ ఖాన్ని రాజప్రతినిధిగా నియమించాడనమాట. కళింగలో గంగవంశాన్ని తొలగించి కపిలేశ్వరుడు సూర్యవంశాన్ని స్థాపించాడు. మరి కళింగ సామ్రాజ్యం ఉంది కదా, కళింగలో ఎవరు పరిపాలించే వాళ్ళు అంటే గంగవంశం వాళ్ళు పరిపాలించే వాళ్ళు అనమాట. అయితే ఆ కళింగలో ఉన్నటువంటి గంగవంశాన్ని తొలగించి కపిలేశ్వరుడు, వీళ్ళ వంశం ఏంటంటే గణపతి వంశం అనమాట. ఈ కపిలేశ్వరుడు ఏం చేశాడంటే సూర్యవంశం, అతన్నే గణపతి వంశం అని కూడా అంటారు, ఆ వంశాన్ని స్థాపించడం అంటే గంగ వంశాన్ని తొలగించి గణపతి వంశం అనేది స్థాపించడం జరిగింది ఈ కపిలేశ్వరుడు. అయితే కపిలేశ్వరుడి యొక్క సహాయంతో రాచకొండను తిరిగి ఆక్రమించడానికి సర్వజ్ఞ సింగమనాయుడు ప్రయత్నం చేశాడు. అంటే వీళ్ళు ఈ కళింగలో ఉన్నటువంటి కపిలేశ్వరుడు ఉన్నాడు కదా, ఈ కపిలేశ్వరుడు ఎవరి పార్టీ అని అంటే మనకి ఈ వెలమల రాచకొండ దేవరకొండ వెలమల వైపు ఉంటాడనమాట. కాబట్టి ఈ కపిలేశ్వరుడి యొక్క హెల్ప్ తీసుకొని రాచకొండను తిరిగి ఆక్రమించడానికి సర్వజ్ఞ సింగమనాయుడు ప్రయత్నం చేశాడు. అయితే పద్నాలుగు వందల నలభై నాలుగులో ఈ కపిలేశ్వరుడు తెలంగాణపై దండెత్తాడు. అప్పుడు అల్లావుద్దీన్ షా సేనాని అయినటువంటి సంజర్ ఖాన్ అతన్ని ఓడించి తరిమాడనమాట. సో వీళ్ళ హెల్ప్ తీసుకున్నప్పటికీ కూడా ఎప్పుడైతే వెలమల వెలమలు కపిలేశ్వరుడు హెల్ప్ తీసుకుంటారో ఆ కపిలేశ్వరుడు ఏం చేశాడంటే పద్నాలుగు వందల నలభై నాలుగులో వెలమల కోసం కపిలేశ్వరుడు తెలంగాణపై దండెత్తాడనమాట. సో ఎప్పుడైతే ఈయన తెలంగాణపై దండెత్తుతాడో, ఎవరు ఈ కపిలేశ్వరుడు తెలంగాణపై దండెత్తుతాడో అప్పుడు ఏం చేశాడు అంటే ఈ అల్లావుద్దీన్ షా ఉన్నాడు కదా, ఎవరు వెలమ ఎవరు బహమనీ వంశం అనమాట. ఈ బహమనీ రాజ్యస్థాపకుడైనటువంటి అల్లావుద్దీన్ షా ఉన్నాడు కదా, అతని సేనాని అయినటువంటి సంజర్ ఖాన్ అతన్ని ఓడించేశాడు. ఎవరిని ఓడించాడంటే కపిలేశ్వరుని ఓడించి తరిమేశాడనమాట. అనంతరం సుల్తాన్ యొక్క తమ్ముడు మెహమూద్ ఖాన్ రాచకొండలో సామంతరాజు అయ్యాడనమాట. అంటే కపిలేశ్వరుడు హెల్ప్ చేసినప్పటికీ కపిలేశ్వరుడు బహమనీల చేతిలో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయి మళ్ళీ రాజ్యాన్ని వీళ్ళే బహుమనీలు ఆక్రమించుకోవడం వల్ల అప్పుడు సుల్తాన్ తమ్ముడైనటువంటి అంటే అల్లావుద్దీన్ షా ఉన్నాడు కదా, ఇతని తమ్ముడైనటువంటి మెహమూద్ ఖాన్ రాచకొండలో సామంతరాజు అయ్యాడనమాట. అయితే రాజ్యాన్ని కోల్పోయినటువంటి సర్వజ్ఞ సింగమనాయుడు గుంటూరు జిల్లాలోని బెల్లంకొండ ప్రాంతంలో స్థిరపడ్డాడు. అంటే అప్పటికి కపిలేశ్వరుడు హెల్ప్ చేసినా కూడా లాభం లేకపోయినప్పటికీ కూడా, అంటే కపిలేశ్వరుడు కూడా ఓడిపోయాడు కాబట్టి వీళ్ళు అప్పటికి రాజ్యాన్ని కోల్పోవడం జరిగింది. అప్పుడు వీళ్ళు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి బెల్లంకొండ ప్రాంతంలో స్థిరపడ్డారు అని చెప్పేసి మనకి బెల్లంకొండ శాసనం ద్వారా తెలుపుతుందన్నమాట. బహమనీ సుల్తాన్ అయినటువంటి అల్లావుద్దీన్ మరణించి హుమయూన్ సుల్తాన్ అయ్యాడు. అప్పుడు హుమయూన్ యొక్క క్రూరత్వం వల్ల అనేక తిరుగుబాట్లు అనేవి జరిగాయి. ఈ తిరుగుబాటుదారులకు వెలమలు సహాయం చేసి తాము పోగొట్టుకున్నటువంటి తెలంగాణను తిరిగి జయించాలని ప్రయత్నించారు. అంటే ఎప్పుడైతే ఈ అల్లావుద్దీన్ మరణించాడో అప్పుడు హుమయూన్ అవుతాడనమాట. ఈ హుమయూన్ అనేవాడు ఇంకా క్రూరత్వం చేయడం వల్ల ఆ తిరుగుబాట్లను చాలామంది ప్రజలు తిరుగుబాట్లు చేశారు. ఆ తిరుగుబాట్లకి వెలమలు ఏం చేశారంటే హెల్ప్ చేయడం అనేది జరిగింది. అయితే హుమయూన్ ఈ తిరుగుబాటును కూడా అణిచి వెలమలను శిక్షించడానికి ఖాజా జహాన్ నిజాం ఉల్ ముల్క్ అంటే వీళ్ళకి తిరుగుబాటుదారులకు సహాయం చేసినందుకు గాను ఈ హుమయూన్ ఏం చేశాడు అంటే ఈ వెలమలను శిక్షించడం కోసం ఖాజా జహాన్, నిజాం ఉల్ ముల్క్ అని ఇద్దరు సేనాలను కూడా పంపాడనమాట. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే దేవరకొండపై దండెత్తగా వెలమలు ఏం చేశారు అంటే కళింగ కపిలేశ్వరుడి యొక్క సహాయం కోరాడు. అంటే ఇంతకుముందు కళింగ కపిలేశ్వరుడు ఓడిపోయినప్పటికీ మళ్ళీ కపిలేశ్వరుడి సహాయం అనేది కోరారు. అప్పుడు ఏం చేశాడనంటే ఆ కళింగ కపిలేశ్వరుడు తన కుమారుడైనటువంటి హంవీరదేవుణ్ణి సైన్యంతో హెల్పింగ్ పంపించాడు వెలమలకి. ఈ హంవీరుడు ఏం చేశాడంటే బహుమనీ సైన్యాలను ఓడించడం అనేది జరిగింది. సో పద్నాలుగు వందల అరవై నాలుగు నాటికి రాచకొండ, భువనగిరి, ఓరుగల్లు మొదలైన దుర్గాలు మళ్ళీ వెలమల పరం అయ్యాయన్నమాట. అంటే తన తండ్రి ఎవరు, హంవీరదేవుడి యొక్క తండ్రి ఎవరు అని అంటే మనకి కళింగ కపిలేశ్వరుడు అనమాట. ఈ కపిలేశ్వరుడు ఇంతకుముందు బహుమనీలకి యుద్ధం చేసినప్పుడు బహుమనీల చేతిలో ఓడిపోయినప్పటికీ కూడా మళ్ళీ కూడా వెలమల కపిలేశ్వరుడు హెల్ప్ కోరడం వల్ల అతను ఏం చేశాడు అంటే హంవీరదేవుణ్ణి పంపించాడు. ఈ హంవీరదేవుడు మాత్రం బహుమనీలను ఓడించేసి మళ్ళీ వెలమల చేతికి రాజ్యాధికారం వచ్చే విధంగా చేశాడు ఈ హంవీరదేవుడు. అయితే పద్నాలుగు వందల అరవై నాలుగులో సర్వజ్ఞ సింగమనాయుడు యొక్క తమ్ముడైనటువంటి రామధర్మనాయుడు వైశాఖ పూర్ణిమ చంద్రగ్రహణ సందర్భంలో ఓరుగల్లు సీమలో ముచ్చెర్ల ముందు పల్లెలను తిరువెంకటేశ్వరుడికి అయ్యంగార్లకు దానం చేసి శాయంపేటలో శాసనం వేపించాడు. అంటే ఎప్పుడైతే మళ్ళీ పద్నాలుగు వందల అరవై నాలుగులో వెలమల చేతికి రాజ్యాధికారం రావడం వల్ల ఈ సర్వజ్ఞ సింగమనాయుడు యొక్క తమ్ముడైనటువంటి రామధర్మనాయుడు ఉన్నాడు కదా, ఇతడు ఏం చేశాడంటే వైశాఖ పూర్ణిమ చంద్రగ్రహణ సందర్భంలో ఈ ఓరుగల్లుకు దగ్గరలో ఉన్నటువంటి ముచ్చెర్ల, ముందు పల్లెలు ఈ రెండు దే ప్లేస్లను కూడా తిరు వెంకటేశ్వరుడికి అంకితం ఇచ్చాడు. అయ్యంగార్లకు కూడా దానం చేసి అక్కడ ఒక శాసనం వేయించాడు అనమాట. అదే శాయంపేట శాసనం. తర్వాత ఏమైంది, హుమయూన్ షా మరణించాడు. అయితే హుమయూన్ షా మరణానంతరం నిజాం షా కాలంలో తెలంగాణను ఆక్రమించడానికి బహుమనీలు చేసిన ప్రయత్నాలను ఈ వెలమలు కపిలేశ్వరుడి యొక్క సహాయంతో ఎదిరించారనమాట. సో కపిలేశ్వర గ గజపతి మరణానంతరం అతని కుమారులు పురుషోత్తమ, హంవీరలు సింహాసనం కోసం సంఘర్షణ పడ్డారంటే అప్పటి వరకు కూడా కపిలేశ్వరులు మంచి స్థానంలోనే ఉండి అనేక యుద్ధాల్లో విజయాలను సాధించారనమాట. కానీ ఎప్పుడైతే ఈ కపిలేశ్వర గణపతి మరణిస్తాడో అతనికి ఇద్దరు కుమారులు అనమాట. ఎవరు అంటే పురుషోత్తమ, హంవీర. ఈ హంవీరలే మనకి ఇంతకుముందు వెలమలకు హెల్ప్ చేశారని చదివామన్నమాట. అయితే వీళ్ళిద్దరూ కూడా సింహాసనం కోసం సంఘర్షణ పడ్డారు. అప్పుడు హంవీరుడు బహమనీ సుల్తాన్ యొక్క సహాయం కోరాడనమాట. అంటే అప్పటి వరకు హంవీరుడు వెలమల తరపున బహమనీలతో యుద్ధాలు చేసినప్పటికీ వీళ్ళ ఇద్దరు సోదరుల మధ్య ఎప్పుడైతే సంఘర్షణలు ఏర్పడతాయో అప్పుడు ఆ హంవీరుడు ఏం చేశాడంటే బహమనీ సుల్తాన్ యొక్క సహాయం కోరాడు. అయితే దీన్ని అవకాశంగా తీసుకొని ఈ బహమనీ సుల్తాన్ ఏం చేశాడంటే రెండవ మహమ్మద్ షా తెలంగాణను జయించడానికి నిజాం ఉల్ ముల్క్ ఇబ్రహీం అనే సేనాన్ని పంపించాడు. అంటే ఇక్కడ హంవీరుడు వెలమలకి ఆపోజిట్గా ఉన్నటువంటి బహమనీల హెల్ప్ కోరాడు కాబట్టి అప్పుడు ఏం చేశాడు, దీన్ని అవకాశంగా తీసుకున్నాడు బహమనీ సుల్తాన్ అనమాట. సో ఆ సమయంలో బహమనీ సుల్తాన్ ఎవరు అని అంటే రెండవ మహమ్మద్ షా. ఈ రెండవ మహమ్మద్ షా ఏం చేశాడు అంటే తెలంగాణను జయించడానికి నిజాం ఉల్ ముల్క్ అనే ఇబ్రహీం అనే వ్యక్తిని నియమించాడనమాట. సో పద్నాలుగు వందల డెబ్బై ఐదు నాటికి ఏమైంది, తెలంగాణ మొత్తం కూడా బహమనీల వశం అయిపోయింది. దీంతో రేచర్ల వెలమరాజ్యం అనేది అంతరించింది. ఓకేనా? అంటే ఎవరైతే ఫస్ట్ సహాయం చేసినటువంటి హంవీరా ఉన్నాడో అతడు తన రాజ్యాధికారం విషయంలో తన సోదరుడితో జరిగిన వివాదాల వల్ల అతను బహుమనీలతో చేతులు కలపడం జరిగింది. సో అలాంటి సిచ్యువేషన్ని ఈ బహమనీల అవకాశంగా తీసుకొని బహమనీ సుల్తాన్ అయినటువంటి రెండవ మొహమ్మద్ షా నిజాం ఉల్ ముల్క్ని తెలంగాణను ఆక్రమించడానికి నియమించాడు అనమాట. సో నియమించడం వల్ల పద్నాలుగు వందల డెబ్బై ఐదు నాటికి ఏమైంది అని అంటే మొత్తం తెలంగాణ బహమనీల వశమైపోయింది. సో దీంతో రేచర్ల వెలమరాజ్యం అనేది అంతరించిపోయింది అనమాట. అయితే సర్వజ్ఞ సింగమనాయుడు విజయనగర కొలువులో చేరి చివరకు కంటమ రాజవంశ తమ్మ భూపాలుని చేతిలో హతమయ్యాడనమాట. అంటే ఇప్పుడు ఎట్లాగో రాజ్యం పోయింది కాబట్టి మరి వీళ్ళు సామంతుల కిందనే పనిచేయాలి కాబట్టి ఈ సర్వజ్ఞ సింగమనాయుడు ఏం చేశాడంటే విజయనగర కొలువులో చేరాడనమాట. అక్కడ చేరి అక్కడ కంటమ రాజవంశమైనటువంటి తమ్మ భూపాలుడి చేతిలో సర్వజ్ఞ సింగమ భూపాలుడు మరణించడం అనేది జరిగిందనమాట. అప్పుడు మనకి నెక్స్ట్ ఇంకేంటి అంటే ఓరుగల్లులో ఎవరు అజీం ఖాన్ నియామకం జరిగినట్లుగా మనకి ఎవరి ద్వారా తెలుస్తుంది అంటే ఫెరిస్టా రచనల ద్వారా తెలుస్తుంది. అంటే వరంగల్లో అజీం ఖాన్ నియమించినట్లుగా మనకి ఫెరిస్టా అంటే విదేశీ రచనల ద్వారా తెలుస్తుంది అనమాట. అలాగే మనకి సర్వజ్ఞ సింగమనాయుడు అనేవాడు గొప్ప విద్వాంసుడు, కవి పోషకుడు కూడా. ఇతడి కాలంలో తెలంగాణలో అనేక మంది తెలుగు కవులు కూడా ఉన్నారు. వారిలో మెయిన్ వ్యక్తులు ఎవరు అంటే బమ్మెరపోతన, అతను ఆంధ్ర మహాభాగవతాన్ని రచించాడు. అట్లాగే గౌరన, కొరవి గోపరాజు, భైరవ కవి వీళ్ళందరూ కూడా అనేక మంది తెలుగు కవులు ఈ సర్వజ్ఞ సింగమనాయుడి కాలంలో ఉన్నారనమాట. అట్లాగే శ్రీనాథుడు వర్ణించినటువంటి సర్వజ్ఞ సింగమ భూపాలుడు ఇతడు. అంటే ఈ సర్వజ్ఞ సింగమనాయుణ్ణి ఈ శ్రీనాథుడు ఏమని వర్ణించాడు అంటే సర్వజ్ఞ సింగమ భూపాలుడు అని వర్ణించాడు అనమాట.
ఇలా వెలమలు తెలంగాణలో హిందూ మతాన్ని, సంస్కృతిని బహమనీల నుండి కాపాడడమే కాకుండా సంస్కృతి, తెలుగు భాష అభివృద్ధికి కూడా వీళ్ళు చాలా సేవలు అనేది చేశారు వెలమలు. నిరంతరం యుద్ధాలు జరిగినా కూడా వీళ్ళు ప్రజా సంక్షేమాన్ని మాత్రం ఎప్పటికీ కూడా విస్మరించలేదు. సో ప్రజారంజకంగా అంటే ప్రజలకు ఇష్టమైనటువంటి పరిపాలనను వీళ్ళు పరిపా ప్రజలకు ఇష్టమైన విధంగా వీళ్ళు పరిపాలన అనేది చేసేవాళ్ళు వెలమలు. ఓకేనా? సో దీనితో మనకి వెలమ పాలకుల గురించి అయిపోయింది. మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి పరిపాలనా విధానము, సామాజిక విధానము, ఆర్థిక విధానాలు చూద్దాం. ఓకేనా? సో ఇప్పటి వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి ప్లీజ్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.